కర్నూలు జిల్లాలో సంచలనం రేపినటువంటి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి ప్రైవేట్ సర్వేయర్ Tejeswar కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏదైతే కర్నూలు జిల్లా కల్లూరు మండలానికి చెందినటువంటి బ్యూటీషియన్ తేజేశ్వరిని ప్రేమ వివాహం చేసుకున్నటువంటి Tejeswar ఈ నెల పంతొమ్ పంతొమ్మిదవ తేదీన శవమై కనిపించాడు. అయితే ఈ నెల పదిహేడవ తేదీన అదృశ్యం కేసుకు సంబంధించినటువంటి ఫిర్యాదు అందుకున్నటువంటి గద్వాల జిల్లా పోలీసులు విచారణలో భాగంగా కర్నూలు పట్టణానికి రాగా ప్రేమ వివాహం చేసుకున్నటువంటి Tejeswar భార్య ఎవరైతే ఉన్నారో ఐశ్వర్యను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టగా కొన్ని కీలక విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. అయితే వీరిద్దరి ప్రేమ వివాహానికి ముందే ఏదైతే ఐశ్వర్య ఉందో ఐశ్వర్యకు సంబంధించి వాళ్ళ తల్లితో తల్లి ఒక బ్యాంకులో స్వీపర్గా అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ బ్యాంకులో హౌసింగ్ డిపార్ట్మెంట్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి తిరుమల తిరుమలరావుతో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నారు. ఈ నేపథ్యంలోనే తల్లితో పాటు తిరుమలరావు ఐశ్వర్యతో కూడా అక్రమ సంబంధాన్ని కొనసాగించారు. అయితే ఈ అక్రమ సంబంధం కొనసాగుతున్న నేపథ్యంలో ఒకసారి తిరుమలరావు ఐశ్వర్యను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి ఐశ్వర్యను పెళ్లి చేసుకుంటానని కూడా ఇంట్లో వాళ్ళతో చర్చించడంతో అప్పటికే వివాహం చేసుకున్నటువంటి తిరుమలరావు భార్య వాదించి వద్దని వారించింది. వారిద్దరి మధ్య కూడా గొడవలు జరిగి ఐశ్వర్యను అక్కడి నుంచి బయటికి కూడా గెంటేయడం జరిగింది. అయితే తిరుమలరావు వివాహం జరిగిన తర్వాత కూడా తనకి పిల్లలు పుట్టకపోవడంతో ఐశ్వర్యతో అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. ఈ నేపథ్యంలోనే ఐశ్వర్య గద్వాల్ జిల్లాకు చెందినటువంటి తేజేశ్వర్తో పెద్దలు వివాహం చేయడానికి కుదిర్ సంబంధాన్ని కుదిర్చారు. అయితే ఈ వివాహానికి సంబంధించి ఆ వివాహ పనులు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఐశ్వర్య మూడు రోజులుగా కనిపించకుండా పోవడంతో అటు Tejeswar తల్లిదండ్రులు కూడా ఈ వివాహాన్ని రద్దు చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే తిరిగి మూడు రోజుల తర్వాత వచ్చినటువంటి ఐశ్వర్య తేజేశ్వర్ని ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి తాను ఎక్కడికి వెళ్ళలేదు, తన తల్లి ఒక బ్యాంకులో కష్టపడి పనిచేస్తూ ఉంది, స్వీపర్గా పనిచేస్తూ ఉంది, అంత కట్నం అంత డబ్బులు వెచ్చించి ఈ పెళ్లి చేయలేదు కనుకే తన తల్లి కష్టాన్ని చూసి నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయానే తప్ప తనకు ఈ పెళ్లి చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి కూడా తేజేశ్వర్ని నమ్మించి వివాహం చేసుకుంది. ఆ తర్వాత వివాహం చేసుకున్నా కూడా బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో అక్రమ సంబంధం కొనసాగిస్తూ వస్తూ ఉంది. అయితే తరచూ పెళ్ళైనా కూడా తరచూ బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో ఫోన్లో మాట్లాడుతున్న నేపథ్యంలో అటు Tejeswar అదేవిధంగా ఐశ్వర్యకు మధ్య కొంత మనస్పర్ధలు రావడంతో వారిద్దరి మధ్య కొన్ని చిన్న చిన్న గొడవలు జరగడంతో ఐశ్వర్య అక్కడి నుంచి సొంత ఇంటికి వచ్చేసింది. పుట్టింటికి రావడంతో పుట్టింటికి వచ్చేసింది. ఈ నేపథ్యంలోనే ఐశ్వర్య తమ అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడనే నెపంతో తేజేశ్వర్ను హతమార్చాలని బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో కలిసి ఈ కుట్రకు పన్నిన ఈ కుట్ర పన్నినట్లుగా మొదట ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆ కోణంలోనే విచారణ చేపట్టినటువంటి పోలీసులకు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే అప్పటికే ఈ కేసుకు సంబంధించి అటు తేజేశ్వర్ తల్లిదండ్రులు అదేవిధంగా బంధువులు ఇచ్చిన ఫిర్యాదులో భాగంగా ఐశ్వర్యను ఆమె తల్లిని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు వారితో పాటు మరో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. అయితే ఈ విచారణలో భాగంగా ఇలా ఈ కీలక విషయాలు ఏదైతే ఐశ్వర్య బ్యాంక్ మేనేజర్తో కొనసాగిస్తున్నటువంటి అక్రమ సంబంధం, అదేవిధంగా హత్య చేయడానికి గల కారణాలకు సంబంధించినటువంటి కీలక అంశాలను రాబట్టిన పోలీసులు ఈ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు ఈ కే ఈ హత్యకు ప్రధాన కారణమన్నట్లుగా పోలీసులు కూడా ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే తిరుమలరావును కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి విచారణ చేపట్టగా తిరుమలరావు కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. అయితే ఆ తిరుమలరావు కొంతమంది సు కొంతమంది సుపారీ గ్యాంగ్కు డబ్బులు ఇచ్చి ఈ తేజేశ్వర్ను హతమార్చేందుకు పక్క ప్రణాళికను వేశాడు. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళకి ఇద్దరికి ఏదైతే ఐశ్వర్య అదేవిధంగా తేజేశ్వర్కు వివాహం జరిగి నెల రోజులు గడిచిందో ఈ నెల రోజుల్లోనే దాదాపు ఐదు సార్లు తేజేశ్వర్ను హత్య చేసేందుకు ఐశ్వర్య కుట్ర పన్నినట్లుగా పోలీసుల విచారణలో తేలినట్లు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈసారి ఎట్లా ఎలాగైనా సరే తేజేశ్వర్ను హతమార్చాలనే పక్కా ప్రణాళికతో తేజేశ్వర్ వాహనం ఏదైతే ఉంటుందో తేజేశ్వర్ టూ వీలర్కు GPS tracker అమ ట్రాకర్ను అమర్చి ఆ GPS tracker సిగ్నల్స్ ద్వారా ఆ జీపీఎస్ అతని కదలికలను అన్నిటినీ ఎప్పటికప్పుడు ఆ సుపారీ గ్యాంగ్కు చేరవేస్తూ ఆ ఈ నెల పదిహేడవ తేదీన అతని కదలికలను సుపారీ గ్యాంగ్కు పంపించగా ఆ సుపారీ గ్యాంగ్ పదిహేడవ తేదీన గద్వాల జిల్లాకు వెళ్ళి అతన్ని కారులో ఎక్కించుకొని సర్వే కోసం అని చెప్పి కారులో ఎక్కించుకొని కర్నూలు వైపు తీసుకొస్తూ దారి మధ్యలోనే హత్య చేసి మృతదేహాన్ని అక్కడే పడేస్తే అనుమానం వస్తుందన్న ఇదితో అతన్ని ఆ మృతదేహాన్ని కారులోనే ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని పిన్నాపురం చెరువు వద్ద పడేశారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఎనిమిది మంది నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు గద్వాల జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. అయితే ఈ కేసులో ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయా అంటే ఈ కేసు అక్రమ సంబంధమే కారణమా లేదా ఇంకా ఏదైనా ఉందా అన్న కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ కేసుకు విచారణ చేపట్టేందుకు గద్వాల జిల్లాలోని పలు స్టేషన్ల నుంచి దాదాపు ముగ్గురు సిఐలను మూడు బృందాలుగా ఏర్పాటు చేసి విచారణను అయితే ఇప్పటికే ప్రారంభించారు. అయితే ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ పూర్తి సమాచారాన్ని తెలుసుకున్న తర్వాత ఈ కేసుకు సంబంధించిన వివరాలను మీడియా ముందు ప్రవే ప్రవేశపెట్టే అవకాశం ఉంది.